రమణ బండి వచ్చింది, లోడ్ ఎక్కరా?
ఒరే ఎక్కడికైనా లోడు పుష్ప మీరు ఏమైనా ఎర్ర సన్నగా స్మగ్లింగ్ చేస్తున్నారు ఇటు మీరు. ఒరే లోడు కాదు కానీ మంగాన్ చికెన్ అయితే కాలుతాయి ఇవాళ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇక్కడ మంగాన్ చికెన్ అని చెప్పేసి చికెన్ ప్రిపేర్ చేస్తున్నాం. చూడండి మంగాన్ చికెన్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నాం అనేది చూపిస్తాను మీకు. బావా కట్టి చూడండి, ప్రస్తుతానికి మనం మట్టాకు కుట్రాడకి వెళ్తాం మనం. ఓకే బ్రో, ఇప్పుడు మనం మట్టాకు చికెన్ తయారు చేయడానికి ఆకులు అయితే కట్ చేసుకుంటున్నాం చూడండి. మినిమం ఒక 4 ఆకులైనా ఉండాలండి, 4 ఆకులైనా ఉండాలి, ఎందుకంటే టెంపరేచర్ తట్టుకోవాలి కదా కంప్లీట్గా బాయిల్ అవడానికి. ఓకే, ఆకులు అయితే నరుక్కున్నాను మనం. ప్రస్తుతానికి కడుక్కుంటున్నాం శుభ్రంగా నీట్గా కడుక్కొని ఇందులో చికెన్ అయితే తయారు చేసి మొత్తం బాగా మొత్తానికి కడిగి అందులో అవి ఉంటాయి కదా, అవి కూడా 80 లక్షలకు వచ్చేస్తాయి, తినేద్దామా. ఓకే ఫ్రెండ్స్, మన చికెన్ అయితే ప్రస్తుతానికి ఆకు మీద వేసుకుంటున్నాం చూడండి. మనం యాక్చువల్గా మొత్తం మసాలా అన్నీ కలిపేసాం మనం. ఓకే, అలానే మనం ముందుగానే కావాల్సిన మసాలా అలాగే కారం ఉప్పు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాం. ఇందులో అయితే ఉల్లిపాయలు అయితే వేయట్లేదు, ఎందుకంటే స్పైసీగా ఉండాలి కదా తినడానికి, అందుకోసం. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అదిరిపోద్ది. పైన కొంచెం కారం కోసం లైట్గా పచ్చిమిరకాయలు అయితే వేస్తున్నాం. కరెక్ట్గా ఒక 4 పచ్చిమిరకాయలు వేసాం పైన. టేస్ట్ కోసం ఒక టమాటా. ఓకే అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం కంప్లీట్గా దీన్ని మంగం కట్టేద్దాం. హలో ఫ్రెండ్స్, చూసారు ఇగో మంగం చికెన్ అనమాట. మామూలుగా ఉండదు, తింటే జిమ్ ఆడేద్దాం అనమాట. ఓకే రండి ప్రిపేర్ చేద్దాం. ఇదిగోండి మంగం చికెన్ కింద పెడుతున్నాను. దీని మీద ఇప్పుడు మనం ఆకలేసి మంట వెలిగిందని చూద్దాం. చికెన్ అయితే తయారైపోయింది. మామూలు అయితే స్మెల్ అదిరిపోతుంది. ఒకసారి ఓపెన్ చేసి మన ప్లేట్లోకి అయితే తీసుకుందాం చికెన్. బాగా బాగుంది కదా, చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే, మంగ చికెన్ అయితే అదిరిపోయిందండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు.
పక్కన
బా సూపర్ అండి, అదిరిపోయింది, మామూలు లేదు. బా తిని బా. ఓకే తీసుకుని రా.
అయ్యయ్యో జోబులో డబ్బులు.
అదిరిపోయింది, మామూలు లేదండి, సూపర్ టేస్ట్ అదిరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మంగాం చికెన్ అనమాట. ఈరోజు మనం చేసింది మంగాం చికెన్. ఎక్సలెంట్ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.